అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే లో కాస్ట్లో ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీస్ కోసం చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ అనేవి మీకు బాగా యూజ్ అవుతాయండి. లో కాస్ట్లో అయితే చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయి అనమాట. ఇక్కడ 320 గజాల ల్యాండ్ చూసుకుంటే 10,36,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. గజం తక్కువలో తక్కువ 3,237 చప్పున సేల్కి వచ్చిందనమాట. ఇంకా తక్కువలో చూసుకుంటే కనుక 220 గజాల ల్యాండు 7,12,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చినాయి. ఇక్కడ 3 ప్రాపర్టీస్ అవైలబుల్గా ఉన్నాయి. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. ఈ 3 ప్రాపర్టీస్ సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 19 కిలోమీటర్ల దూరంలో గుంటూరు టు చెన్నై నేషనల్ హైవే వెళ్తూ ఉండంగా చోడవరం దగ్గర నడింపాలెం విలేజ్లో అయితే ఈ 3 ప్రాపర్టీస్ సేల్కి వచ్చినాయి అనమాట. ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసి ప్లాట్ నెంబర్ 23 అండి. మొత్తంగా 310 గజాలన్నమాట. ఇది గజం 3,237 చొప్పున సేలుకు వచ్చింది. ఈ 310 గజాల ల్యాండ్ 10,36,000 ఆర్పీ ప్రైస్ అనమాట అండి. ఇది సుమారుగా 11 లక్షలు అవ్వచ్చు, 12 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడే ప్లాట్ నెంబర్ 24, 32 ఇవి 220 గజాల ప్రాపర్టీస్ అనమాట రెండు కూడా. ఇది ఒక్కోటి వచ్చేసి 7,12,000 ఆర్పీ ప్రైస్గా సేల్కి వచ్చింది. ఇది సుమారుగా 8 లక్షలు అవ్వచ్చు, 10 లక్షలైనా కావచ్చు. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేటు పెరిగే అవకాశం ఉంటుంది. సో నేషనల్ హైవేకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా యూజ్ అవుతుంది. ఈ 3 ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ కావాలన్నా స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.